ఆహ్, మీకెప్పుడు అనిపించిందా? ఏంటి ఇంత కష్టం మనకి అని ఎప్పుడైనా అనుకున్నారా?
అంటే నేను అక్కడికే వచ్చినా కదా, ఒకటే అనుకున్నా, అందరికంటే నేను మంచిగా ఉండాలి, నా పిల్లలు అందరికంటే మంచిగా ఉండాలని ఒకటే అనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అనుకొని ఏ పనైనా చేసుకున్నాం ఇద్దరం కలిసి. ఇంకా
హ్మ్. సో హ్మ్.
బయటకు వెళ్ళలే ఆమెను, బయటకు ఎప్పుడు పంపించలే ఆమెను, ఎప్పుడు పంపించలేదు నేను బయటకు, నా పిల్లల్ని కూడా పంపించలేదు.
బయట పని అయితే ఎక్కడికి వెళ్ళలే. ఫస్ట్ మేము కిరాయి ఉన్నాం, పన్నెండు వందల కిరాయి ఉన్నాం అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో పన్నెండు వందలు, తర్వాత పదిహేను వందలు, తర్వాత పద్దెనిమిది వందలు, తర్వాత ఇంకా ఆ ఓనర్ ఆయన ఇల్లు అమ్ముతా అన్నాడు, అది ఇక మేమే కొనుక్కున్నాం ఇంకా ఇల్లు.
హ్మ్. ఓకే. స్టార్టింగ్‌లో. హ్మ్. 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 ఓహ్! కిరాయి ఉన్న ఇల్లునే కొనుక్కున్నారనమాట.
ఆ, కొనుక్కున్నాం. ఇంకా ఆ ఇల్లుతోటి మాకు
హ్మ్. ఇదేనా?
ఇది కాదు
ఇది కాదు, ఇది అన్నానగర్, అన్నానగర్
ఇది కాదా?
అన్ననగర్లో
రసూల్పుర,
అచ్చా!
అది కొన్నాకనే మళ్ళీ ఇంకో దగ్గర ఇంకోటి కొన్నాము, ఇంకో దగ్గర ఫ్లాట్ కొనుక్కున్నాము, తర్వాత ఇది కొనుక్కున్నాము.
ఆ! హ్మ్. మరింత దూరం వచ్చేసారెందుకు? <chuckles>
ఉమ్.
అన్నానగర్ రసూల్పుర ఇందిరమ్మ నగర్లో నాకు ఫస్ట్ ఇది షాపు అండ్ అది నేను ఇంట్లో ఎక్కడైతే కిరాయికున్నానో అది కొనుక్కున్నా.
హ్మ్.
అంటే మామూలుగా
హ్మ్. అదే కదా సక్సెస్ అంటే.
ఆ, అదే
మామూలు రేటు కంటే
మనం ఎక్కడ కిరాయి ఉన్నామో అదే కొనేసాం అంటే
అదే
ఏ ఏది ఎక్కడైతే ఉన్నామో అదాన్ని రూపాయి ఎక్కువ పెట్టి కొనుక్కున్నా.
చెప్పుకోవడానికి చాలా బావుంటది. హ్మ్.
మామూలుగా అప్పుడు తక్కువకు పోతున్నాయి.
హ్మ్.
ఏముంది ఇంట్లో ఉండి సంపాదించుకున్న దాన్ని ఇంట్లో ఇదే ఇంట్లోనే సంపాదించుకున్నాను, దీనికి పెట్టడానికి ఏమున్నది అని చెప్పాను.
పెట్టడంలో తప్పు. అవును.
అదే నేను నాకు ఉన్నాయి
ఇప్పుడవన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
అన్నీ అలా ఉంచారు.
ఆ రెంట్కి ఇచ్చినాము.
అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మేము ఉన్నదైతే అది మేము వారానికి రెండు మూడు సార్లు పోయి వస్తాం.
ఏదైనా
చూసుకొని వస్తారా?
ఆ, ఏదైనా
ఏదైనా అక్కడ చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. వారంలో ఒక రోజు అక్కడ పోయి పడుకుంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది.
ఎక్కడది?
ఇక్కడే అన్ననగర్లో.
అన్ననగర్లో, అన్ననగర్ ఏది ఇప్పుడు మన తాడ్బండ్ సిగ్నల్ ఉంది కదండి, సిగ్నల్ నుంచి ఎయిర్పోర్ట్ గోడ ఉంది లోపల,
అన్నా నగర్. ఓకే. ఓకే. ఆ! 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 సో, ఇప్పుడు రెంట్‌కిచ్చారా? అలా ఉంచారా?
ఏ అలాగనే ఉంది,
అలా ఉంచారు.
అది అట్లనే ఉంచుకున్నా.
మేమే వెళ్తాం,
ఆ!
వేరే ప్లాట్లు కిరాయికులకి ఇచ్చినా కానీ అది
కిరాయికి ఇచ్చినాము.
సూపర్.
అట్లా ఉంచుకున్నా.
హ్మ్. సో, అంటే కమ్ టు the point అంటే మనం యూట్యూబ్ వరకు చూసుకుంటే మీకు యూట్యూబ్ గురించి అస్సలు తెలీదు.
తెలీదు అసలు.
సో, సోషల్ మీడియా అంటే ఏంటో తెలీదు. యూట్యూబ్ మీకు తెలిసినంత వరకు సినిమానే. ఆవిడకి తెలిసినంత వరకు సీరియలే.
ఆ సీరియల్ చూస్తుండే అప్పుడు మొగిలి రేకులు చూస్తుంటే.
చూస్తారా సీరియల్లు? <clears throat> హ్మ్.
నేను సిద్దిపేటకి వచ్చినాక అప్పుడు మొగిలి రేకులు వస్తుండే. ఇక్కడ మాకు టీవీ లేకుండే, ఏది లేకుండే, ఇంకా హోటల్ ఇల్లు, ఇంకా పక్కోళ్ళ ఇంటికి పోయి.
హ్మ్. ఈ టీవీ చూసిన టైం ఎక్కడిది?
ఆ, కానీ నాకు ఆ- ఆ సీరియల్ అంటే ఇష్టం ఉండే.
హ్మ్.
ఈయన సరే చూడుపో అంటుండే, పక్కింటి వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయి చూ- ఒక్క సీరియల్ చూస్తుంటే
ఆ ఒక్క సీరియల్ కోసం పక్కింటికి ఒక హాఫ్ అన్ అవర్.
హ్మ్.
మొగిలి రేకులు అని. అది ఆ ఎనిమిదిన్నరకు వస్తుండే నైట్, అది ఒక్కటి చూసేదాన్ని ఆ సీరియల్.
హ్మ్. హ్మ్. సూపరు. అంటే సీరియల్లు, ఆ సినిమాలు తప్ప మనకి యూట్యూబ్ గాని, ఈ సోషల్ మీడియా తెలీదు.
ఇంకే తెలియదు.
ఒక్కసారిగా మళ్ళీ మీరు సోషల్ మీడియాలోకి ఇద్దరు కనిపించారు.
ఉమ్.
అది మీ కొడుకు వల్ల.
ఆ,
సో, ఇప్పుడెలా ఉంది? ఆహ్, సోషల్ మీడియా అదంతా?
బాగానే ఉంది.
ఇప్పుడు ఒక సీరియల్ గురించి పక్కింట్లోకి వెళ్ళి చూసే ఈమె ఈమెను చూడాలనుకోని ఇప్పుడు ఏడున్నర లక్షల మంది ఈమెను చూడాలి అని అనుకునే పొజిషన్కి వచ్చింది అంటే అంత మా యశు ఒక మంచి అదాన్ని ఎన్నుకున్నాడు, ఇవాళ పబ్లిక్లో తీసుకొచ్చి పబ్లిక్ కూడా ఆదరించింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మామూలుగా అలాంటి ఇలాంటి వీడియోలు చేస్తే కూడా నేను ఒప్పుకోను.
హ్మ్.
ఏదైనా కానీ కంటెంట్ ఉండాలి. ప్రతి సరే ఎన్ని చేసుకుంటూ వచ్చినా కానీ ఒక రోజులో ఒక ఫ్యామిలీ సెంటిమెంటు షార్ట్లు రోజుకు ఐదు షార్ట్లు మేము షార్ట్ వీడియోలు వదులుతాం రోజు.
హ్మ్. హ్మ్.
ఐదింట్లో ఒకటి ఫ్యామిలీ కంటెంట్ ఉండాలి.
హ్మ్.
ఇక తతిమ నాలుగు ఎలాంటివి ఉన్నా పర్లేదు.
బా!
ఇప్పుడు కామెడీ కానీ, మంచి మా బిడ్డ డ్యాన్సరు,
డ్యాన్స్.
ఆ!
మంచి డ్యాన్స్ చేస్తుంది ఆమె. మాకు కొరియోగ్రాఫ్ ఆమెనే, మా అంటే మా u turns creations కొరియోగ్రాఫ్ ఆమె అంతా.
ఆ! <laughs>
మా యూటర్న్స్ క్రియేషన్స్కు డిఓపి మా అంజీ రెండో
హ్మ్.
అందరు మేము మేమే ఇక మా
కొడుకు.
యాక్టర్లు మీరు.
ఫ్యామిలీ అందరం మేమే.
యాక్టర్లు మేమే, మేము నలుగురం
సో, you టర్న్‌కి మీరందరూ టర్న్స్ అన్నమాట.
అంతే.
మేమే. ఎందుకంటే
సో, ఎప్పుడు తిరిగింది అంటే మీ లైఫ్‌లో you turn ఎప్పుడు తిరిగిందంటే ఏం చెప్తారు సార్?
మాకు నేను సిద్దిపేట నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు నా నా లైఫ్లో సిద్దిపేట వదిలిపెట్టి హైదరాబాద్కి వచ్చి ఎప్పుడైతే నేను హోటల్లో హార్డ్ వర్క్ చేసినానో, నేను అంతా మీరు అన్నారు కదా ఇందాక, మీరు ఎంత సర్జరీ అయ్యకుండా కూడా చేసినా కానీ మీ హెల్త్ మీరు చూసుకోలేదు అని.
హ్మ్.
నా హెల్త్ గురించి నేను చూసుకో, భగవంతుడు చూసిండు నన్ను. ఇప్పుడు ఎప్పుడైనా కానీ మా అమ్మలాక మా నాన్నలాక నా వెనకాలనే ఉంటాడు దేవుడు.
హ్మ్.
అంటే నేను అట్లా అనుకుంటాను.
హ్మ్.
నేను ఇవాళ వెయ్యి రూపాయల పని చేసి వచ్చి కూడా ఇంటికాడ కరెక్ట్ తినే పొజిషన్లో కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కానీ నేను రూపాయి చేస్తే రూపాయి కూడా నాకు వెనకాల పడ్డది. దానికి అన్నిటికీ నాకు నాకు ఏలూరు నరసింహ నరసింహస్వామి, ఏలూరు నాచారం తూప్రాన్ దగ్గర నాకు సంతోషమైన బాధ అయినా ఆ స్వామి దగ్గర పోతా, రెండు రోజులు ఉంటా వస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే
అక్కడ ఏది కోరుకున్నా కానీ నాకు కూడా అంతే, ఏది కోరుకుంటే అది అవుతుంది.
మా మా నానమ్మ మా నాన్నని తీసుకుపోయింది, మా నాన్న నన్ను తీసుకుపోయాడు, నేను మా కొడుకుని తీసుకుపోతున్నా అక్కడికి.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
ఏదున్నా నా సిల్వర్ బటన్ కూడా నాచారంలోనే ఓపెన్ చేసినాం.
ఓపెన్ చేశారు. హ్మ్. సో, ఈయన గోల్డ్ button waiting.
ఈ you waiting.
Waiting.
ఈ యూట్యూబ్ అనేది ఎట్లా అంటే మాకు మేము ఒక ఇంత ఎన్ని కోట్ల మందిలా మేము కూడా ఒక నలుగురికి ఉపయోగపడుతున్నాం అనే గర్వం ఎప్పుడు వచ్చింది, మాకు ఎంత హ్యాపీనెస్ ఎప్పుడు వచ్చింది అంటే ఈ సిల్వర్ బటన్ ఇప్పే ముందు ఎప్పుడైతే మేము దీన్ని అది చేసుకున్నాం అంటే లక్ష మంది కాగానే సిల్వర్ బటన్ వస్తుంది. అది నాచారంలో మా ఫేవరెట్ దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడికి పోవాలి.
హ్మ్.
గోల్డ్ బటన్ వస్తే కొండగట్టు ఆంజనేయ స్వామి
హ్మ్.
యా యాభై వేల ఫిఫ్టీ కే వస్తుంది కదండి సబ్స్క్రైబర్స్.
హ్మ్. హ్మ్.
అది మా ఎల్లమ్మ తల్లి, పెద్దగుండ వెళ్ళి ఎల్లమ్మ,
హ్మ్. సో, ఒక్కొక్కటి ప్లాన్ చేసుకోండి అయితే.
పెద్దగుండ వెళ్ళి ఎల్లమ్మ దగ్గర అది కేక్ కట్ చేసినాము.
హ్మ్.
అక్కడ ఆమె దగ్గరికి వెళ్తున్నాము, మాకు సబ్స్క్రైబర్స్ ఫిఫ్టీ కే అయిపోయిండ్రు. అక్కడ కేక్ కోసినాము. వచ్చిన ఆరు రోజులకే హండ్రెడ్ కే అయిపోయారు.
హ్మ్.
ఆ హండ్రెడ్ కే తర్వాత సిల్వర్ బటన్ వచ్చినాక ఒక వన్ మంత్ ఆగవలసి వచ్చింది. అంటే హనుమాన్ మాలలు అవన్నీ అయిపోయినాయి.
అవును.
అవన్నీ అయిపోయినాక దాన్ని కొంత టైం పోస్ట్ పోన్ చేసి మనం పోదాం అనుకొని ఇక నాచారం వెళ్ళి విఐపి దాంట్లో అంటే ఇవి సిల్వర్ బటన్ స్వామివారి పాదాల దగ్గర పెట్టి చేసుకోవాలనే మా కోరిక అన్నట్టు.
హ్మ్. ఓహ్!
కానీ దాని టికెట్ అడిగితే అది మీకు ఇవ్వరండి, విఐపీలకి సార్, అది అలాంటిది ఏం లేదు,
హ్మ్.
విఐపి దర్శనాలు అంటే విఐపీలకే ఉంటుంది అది.
హ్మ్.
లోపల గర్భగుడిలోకి
అంటే అలాంటి టికెట్
అవును.
వెళ్ళడానికి.
గర్భగుడిలోకి. అవును.
ఆ!
అలాంటి టికెట్లు ఏమన్నా ఉంటే ఎంతైనా ఖర్చు
మనం కొనుక్కుంటాం. అవును.
తీసుకుందాం అనుకున్నాము.
కొనుక్కుంటామని చెప్పినాం. వెయ్యి అయినా ఐదు వందలైనా ఎంతైనా పెడతాం. ఎందుకంటే మాకు అనుకోంది వచ్చింది యూట్యూబ్ నుంచి, అది అమెరికా నుంచి వస్తుందట ఇది.
హ్మ్.
హ్మ్.
అవును.
అట్లా మాకు అమెరికా నుంచి వస్తుందట, ఎన్ని దేశాలు ఎన్ని సముద్రాలు దాటి వచ్చినా దాన్ని మనం అట్లా చేసుకుందాం అనే ఉద్దేశంతో అడిగితే లేదన్నారు.
హ్మ్.
నేను సరే ఏం చేస్తాం, లేదంటే ఇతరులకి దండం పెట్టుకుని పోదాము పోయినాం. ఇక ఇక ఆ పంతులు చూసి ఏంటిది అది అంటే సిల్వర్ బటన్ అంటే యూట్యూబ్లో అవును మిమ్మల్ని గుర్తుపట్టాడు.
ఆహా! పంతులు మన యూట్యూబ్ చూసిండంట.
అది మిమ్మల్ని నేను చూసినట్టు అనిపిస్తుంది అని అంటే ఇట్లా యూట్యూబ్లో అంటే కరెక్ట్ కరెక్ట్ అదేంటిది అని అంటే సిల్వర్ బటన్, ఇక్కడ రా మళ్ళీ అక్కడ నిలబడి రా అని చెప్పి తీసుకుపోయాడు.
అబ్బా!
లోపలికి తీసుకొని పోయిండు ఇగ.
ఆ విఐపి దర్శనానికి గర్భగుడిలోకి తీసుకెళ్ళి అది ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టి మేము ఏదైతే అనుకున్నామో అది ఇక దేవుడు నా వెనకాల ఉన్నాడని అనుకోవాలనా లేడనుకోవాలా, మరి ఇంకేముంటుంది.
హ్మ్. ఎంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి? హ్మ్.
అందుకే నేను ఎంత చేసినా భగవంతుడు నాకు already open heart surgery M V R M V R అంటే చాలా పెద్దదండి.
<coughs>
ఆ వాల్ కట్ చేసి స్టీల్ వాల్ ఒకటి మెటల్ వాల్ వేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఓన్లీ దానికి టెన్ ఇయర్స్ వ్యారంటీ ఇచ్చిండు. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ సర్జరీ చేసుకోవాలని.
హ్మ్.
ఇక భగవంతుని దయ వల్ల ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అయిపోతుంది.
హ్మ్. దాని జోలికి ఏం రాలేదు.
మంచిగానే ఉన్నాం, రాలేదు మంచిగానే ఉన్నాం.
మనం దాని జోలికెళ్ళలేదు.
పోతే డాక్టర్ పర్లేదే బాగున్నావా మంచిగా ఉన్నావు అట్లా.
హ్మ్. సో, ఎప్పుడు ఇంటి ఫుడ్డే తింటారా? బయటేమైనా తింటారా?
ఇంట్లో.
ఇంటి ఫుడ్ అందుకే ఇంట్లోనే చేస్తాను అన్నీ. ఇంట్లో మేము అంటే నాలుగు అంతే,
హ్మ్. పిల్లలకి గూడా అంతే.
హ్మ్.
పిల్లలకు కూడా చేసి పెడతాను. ఆ వెరైటీలు అన్నీ ట్రై చేస్తుంటాం మేము, చేస్తుంటాం చేస్తుంటాం.
హ్మ్. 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 సో, ఇప్పుడే తెలిసింది. <chuckles> అండ్ ఇంకోటంటే ఆహ్, మీ లైఫ్‌లో ఇప్పుడు హ్యాపీగా నవ్వుతున్నారు. మంచిగా ఆహ్, యూట్యూబ్‌లో వ్యూవర్స్ వస్తున్నాయి. ఆహ్, రాజులాంటి కొడుకులున్నారని అంటారు. చాలా బావుంది. బట్ స్టార్టింగ్ స్టేజ్‌లో ఆహ్, వీళ్ళిలా చేస్తానంటే కొడుకులు ఆహ్, చదువుకోకుండా జాబ్ తెచ్చుకుంటే బెటర్ కదా!
హ్మ్.
అని అంటారు చాలామంది. ఆ నలుగురు చుట్టుపక్కల ఉన్నోళ్ళు.
ఆ!
సో, అలా ఎవరు అన్నారా మీకు?
ఎవ్వరు అనలే గాని నాకే అనిపిస్తుండే. మా చుట్టాలలోనే ఇట్లా అన్ని గే- ఇట్లా ఏమంటారు ఇట్లా గిఫ్ట్స్ ఇట్లా కాలేజీలల్లో స్కూళ్ళల్లో ఇట్లా ఇస్తుంటారు చూడు, ఏమంటారు
హ్మ్. హ్మ్.
Gifts gifts prizes
prize అవును.
ప్రైజ్లు, గోల్డ్ ఇట్లా
మెడల్స్
మెడల్సా?
మెడల్స్ అవన్నీ ఇస్తుండే కదా. నేను అనుకునేదాన్ని నా కొడుకులకు కూడా ఇట్లా వస్తే నేను సంతోషపడుతుండే, కానీ వాళ్ళకి చదువు రాదు.
స్టేజ్ మీద విరిచి మెడల్స్ వేస్తే
హ్మ్. ఆ!
ఆ, అట్లా
బాగుంటుండే,
ఆ! ఆ!
నాకు అట్లా ఇష్టం ఉండే.
ఆ స్టేజ్ మీద ఉండాలని చూసుకునే ఆమె కోరికలు.
హ్మ్. అవును.
కానీ మా చిన్న బిడ్డకు వచ్చినాయి. ఆమె డ్యాన్స్ బాగా చేస్తుంది, స్కూల్ ఇచ్చిర్రు.
హ్మ్.
ఆమె చిన్న బిడ్డ కానీ
చిన్న చిన్న గిఫ్ట్లు తీసుకుంటే ఎంతో ఆనందపడతారు.
అవునవును.
వీళ్ళు ఒక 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 రే ఒక
నేను చాలా సంతోషపడ్డా ఆమెకు వచ్చినందుకు.
హ్మ్.
రేంజ్లో ఉంటే బాగుంటుందని ఆమె కోరిక.
ఇద్దరికి వచ్చినాయి కానీ యశుకు ఇది ఇది వచ్చినప్పుడు చాలా సంతోషం.
చాలా హ్యాపీ.
ఆ.
అలాంటి మెడల్ అన్నిట్లికన్నా ఎక్కువలా అనిపించిందా?
ఆ, ఇది ఒక- ఆ.
ఓకే.
అట్లా చాలా సంతోషపడ్డా అప్పుడు ఇది వచ్చినప్పుడు.
సో మొత్తం అంటే మీ పెళ్ళైన తర్వాత నుండి ఇప్పటి వరకు మీరు బాధపడ్డ సిచ్యువేషన్ అంటే ఏం చెప్తారు?
ఎప్పుడు బాధపడలేదు నేను, ఎప్పుడు బాధపడలేదు.
మా నాన్న చనిపోయినప్పుడు, వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు మా పెద్ద పెద్ద దిక్కులు ఇద్దరు.
అప్పుడే
సో మీ నాన్నగారు వాళ్ళ
మా నాన్నగారు చని చనిపోయాడు, ఫస్ట్ చనిపోయాడు. వీళ్ళ నాన్న టూ థౌజండ్ ట్వంటీలో వీళ్ళ నాన్న చనిపోయాడు.
అంటే ఇప్పుడు ఏంటి మీరు యాక్టింగ్ అని అంటున్నారు, అంటే యాక్టింగ్ అంటే ఇష్టం, ఇప్పుడు చేస్తున్నారు, అంటే ఫ్యూచర్లో కూడా సినిమాల్లో చేస్తారా లేకపోతే మనం యూట్యూబ్లోనే కంటెంట్ అందిస్తామా?
ఇక సినిమాలలో తీసుకునేంత ధైర్యం ఎవరు చేయలేరు.
<laughs> ఎందుకలాగా?
అది అది మనకు మన డిఫెక్ట్ మనకు తెలుసు అది.
కాకపోతే ఏం కాదులేండి,
మా మేము ఏదైనా అంత ఛాన్స్ మాకు ఏదైనా వస్తే మా దాంట్లోనే ఏదైనా చిన్న రోల్ తీసుకుంటాం మా మటుకు మేము. ఇంకా వేరే వాళ్ళ దగ్గర పోయి చేయాలంటే మీరు అడిగారు చూడండి ఇందాక, మీరు కెమెరా ముందరికి వెళ్తే మీకు ఏదైనా ఫియర్ ఇట్లా కొత్తగా భయం అనిపించలేదని. వేరే వాళ్ళు ఎవరు అయితే భయం ఉంటుందండి, మనోళ్ళే అంత మా వాళ్ళే కదా.
మనోళ్ళే అయితే కాబట్టి
ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు వేరే యాక్టర్లను తెచ్చుకొని వాళ్ళు చేయాలంటే కూడా వాళ్ళు చేస్తారో చేయరో కూడా నాకు తెలియదు. ఎందుకంటే వాళ్ళకి చెప్పాలంటే వాళ్ళకి భయం, వాళ్ళు కొత్త వాళ్ళే. ఇప్పుడు మేము కొత్త పాత వాళ్ళ ముందర చెప్పాలంటే మేము కొత్త వాళ్ళం, వాళ్ళ ముందర చేయాలంటే కూడా మాకు కూడా భయం. అలాంటివి కాకుండా అంతా మేమే చేసుకున్నాం కాబట్టి మాకు అలాంటి భయం లేదు. మా ఆల్రెడీ భయం వెళ్ళిపోయింది. ఫస్ట్ ఇంటర్వ్యూ పోయినప్పుడు కొంచెం భయం ఉంటుండే, ఇప్పుడు ఐదో ఇంటర్వ్యూ
ఇంకా భయమే లేదు, దుమ్ము లేపుతున్నారు.
అట్లానే ఏం లేదు. కాకపోతే ఏంటంటే పబ్లిక్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారని తెలియదు కదండి.
అంటే అదే సార్, యాక్చువల్లీ మనం ఎంత పాజిటివ్గా ఉన్నా ఆ సోషల్ మీడియాలో నెగిటివ్ ఎక్కువ ఉంటుంది. సో బ్యాడ్ కామెంట్స్ కావచ్చు, నెగిటివ్ కామెంట్స్ పెట్టడం కానీ ఉంటాయి అన్నమాట. అది ఎంత నీట్గా చేసినా వాళ్ళు ఏదో ఒకటి పెడుతుంటారు. మరి అలాంటి పెట్టినప్పుడు ఏంటంటే మనలాంటి అంటే మన మిడిల్ క్లాస్లో ఏంటంటే బాధ అనిపిస్తుంది, అలాంటి తీసుకోలేము మనం. సో మనం ఎంత మంచి చేస్తున్నా వాళ్ళు ఎందుకు ఇలాంటివి పెడుతుంటారు అని. సో అలాంటి మీ వరకు ఇప్పుడు వచ్చాయా?
అలాంటి ఏం రాలేదు, అంతా దానికి ఏం రాలేదు. మేము మా కంటెంట్లో చూస్తుంటే దాదాపు ప్రతి దాని వెనకాల ఒక యాభై నుంచి నూట యాభై, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి పైన ఉన్నాయి. మేము ఎంతసేపటికి మా ఫ్యామిలీ తరపునే చేస్తుంటాం కాబట్టి అది. కాకపోతే కొన్ని వేరే వాళ్ళ తీసుకొని మనము చేయవలసింది. అంటే ఇప్పుడు వస్తున్న దాన్ని కొంచెం
ట్రెండ్ ట్రెండ్ బట్టి
తీసుకొని మనం దాన్ని కొంచెం మార్చి చేస్తాం మేము. అది చేయడం వల్ల వీళ్ళది వాళ్ళది కాపీ కొట్టిర్రు, వీళ్ళది కాపీ కొట్టిర్రు అని చెప్పని. అంటే రోజుకి ఐదు వీడియోలు ఇవ్వాలంటే సొంతంగా రాసుకునే తీయలేము కదా.
అవును, అన్ని కష్టం కదా.
కొన్ని కాపీలు, కొన్ని కామెడీలు, కొన్ని అట్లా చేస్తున్నాము. మా దాంట్లో అన్ని కాపీలేమి ఉండేవి. కాకపోతే ఏదో ఒకటి చేసినప్పుడు ఏదో ఒకటి పెడుతుంటారు. వాళ్ళ అటువంటి వాళ్ళకు వాళ్ళకు మంచి అందియాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.